కడప నగరంలో అన్న క్యాంటీన్ల ప్రారంభోత్సవంలో కడప శాసనసభ్యురాలు రెడ్డప్ప గారి మాధవిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పేదల కడుపు కొట్టే విధంగా గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను మూసివేసిందన్నారు. పేదలు మంచి భోజనం తినడం ఇష్టం లేకనే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లపై తన పార్టీ నాయకులతో విష ప్రచారం చేస్తున్నారని ఆమె మండిపడ్డారు.
తెలుగుదేశం పార్టీకి తలమానికమైన అన్నా క్యాంటీన్లు కడప నియోజకవర్గంలో ఓపెన్ చేయడం జరిగింది. రెండవ విడతగా ఆల్రెడీ రాష్ట్రంలో వంద అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది పోయిన నెలలేనే. ఈరోజు ఇంకొక డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఓపెన్ చేస్తున్నాం. అందులో భాగంగానే కడప నియోజకవర్గంలో ఈరోజు మూడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నాం. అలాగనే రాబో కాలంలో ఇంకొక యాభై మూడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసే ప్రతిపాదనతో ముందుకెళ్తుంది ప్రభుత్వము. అలాగనే కడప నియోజకవర్గంలో కూడా ఇంకొక ఒకటి రెండు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసే విధంగా ముందుకు పోతున్నాము. అందులో మాసాపేట సర్కిల్, అప్సరా సర్కిళ్ళు, ఇంకా ఒకటి రెండు ప్లేసెస్ని బాగుంటాయని చెప్పేసి చెన్నూరు బస్టాండు కార్పొరేషన్ వారికి ఒక ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము పనిచేయడం జరుగుతుంది. ఈరోజు ఎగతాళి చేసిన వాళ్ళకందరికీ చెంప పెట్టులాగా ఈరోజు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నాం. ఐదు రూపాయలకు పట్టెడన్నము పేదవాళ్లకు పెట్టే దిశగా ప్రభుత్వం పని చేస్తుంది, పని చేయబోతుంది. పేద ప్రజలకు అండగా ప్రభుత్వం ఉంటుందనే నినాదంతో ముందుకెళ్తున్నాము. మీరందరూ గమనించిందండి, ఆల్రెడీ పెన్షన్లు ప్రభుత్వం చెప్పిన విధంగా నాలుగు వేలు ఇస్తూ, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేస్తూ విజయవంతంగా ఒకటవ తేదీనే పింఛన్లు ఇచ్చే విధంగా ముందుకు పోతున్నాం. ఇదంతా ఎగతాళి చేసిన వాళ్ళకి సమాధానం ఇస్తున్నాము ప్రభుత్వం తరపు నుంచి. అలాగనే ఈరోజు రేషన్ కార్డులు అక్టోబర్ నెల నుంచి ఎక్కించడం మొదలు పెట్టాము. అలాగనే మెగా డిఎస్సి ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. రేపు నెలల్లో పింఛన్లు ఎక్కించే ప్రోగ్రాం కూడా ముందుకెళ్తున్నాము. అలాగనే దీపావళికి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఎలక్షన్ వాగ్దానము మూడు సిలిండర్లు ఉచితమనే దాని మీద కూడా దీపావళి నుంచి మొదలు పెడుతున్నాము. అలాగనే ప్రభుత్వము అధికారంలో రావడానికి తెలుగుదేశం పార్టీ తన మేనిఫెస్టోలో ఏ ఏ ఏ ఏ వాగ్దానాలు చేసిందో ఆ వాగ్దానాలన్నీ విజయవంతంగా నెరవేరుస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అమ్మా నీకు పదహైదులు, నీకు పిన్ని పిన్ని పదహైదు వేలు, నీకన్న వాళ్ళకి ఇది చెంప పెట్టు అని చెప్ చెప్తున్నాను ఈ సందర్భంగా. ఇంకా పెద్ద ఎత్తున పేద బలుగు బలహీన వర్గాలకు అండగా, దానితో పాటే అభివృద్ధి అనేది ప్యారలల్గా తీసుకెళ్తూ రెండింటిని రెండు కళ్ళలాగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తీసుకెళ్తాది. ఈరోజు గత ఐదు సంవత్సరాల నుంచి అభివృద్ధి ఎలాగా కుంటుపడింది, నిరుద్యోగ యువత ఎలాగా వాళ్ళు వాళ్ళు ఎలాగా నిస్పృహలో ఉన్నారనే దాని మీద మన మనమందరం ఐదు సంవత్సరాలకు ఎలక్షన్ టైంలో అందరం మాట్లాడుకున్నాము. ఈరోజు అభివృద్ధి అనేది ఎంత వేగవంతంగా ముందుకు పోతుందో మీకు అందరికీ తెలుసు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎంతో నిధులు తీసుకొస్తూ అలాగనే పెద్ద పెద్ద మల్టీ నేషనల్ కంపెనీలని ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టే విధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, మంత్రివర్గం కానీ, లోకేష్ గారు కానీ పెద్ద ఎత్తున పనిచేస్తూ ముందుకొస్తున్నారు. అలాగనే నిరుద్యోగ యువతకి రాబో ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన దిశగా ముందుకెళ్తున్నాము. ఇది మంచి ప్రభుత్వము అనే దిశగా రేపు ఈ రోజు నుంచి వారం రోజులు ప్రజల దగ్గరికి వెళ్తాము. ప్రజల దగ్గర నుంచి ఇంకా విన్నపాలు తీసుకుంటాము. ప్రజలకు ఏమి కావాలా అనేది ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలతో కను కనుక్కొని ప్రజల ద్వారా తెలుసుకొని ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది ప్రజా సంక్షేమ ప్రభుత్వము, ప్రజా సంక్షేమ ప్రభుత్వంగా పనిచేస్తుంది, ప్రజల కోసం పనిచేస్తుంది. ప్రతి ఒక్క వర్గాన్ని, ప్రతి ఒక్క వ్యవస్థని ముందుకు తీసుకుపోవడంలో కూటమి ప్రభుత్వము తన మాటను నిలబెట్టుకునే దిశగా ముందుకు పోతా ఉంది.